నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా నటించిన DaakuMaharaajTrailer వచ్చేసింది. ఇక ఈ మేరకు మేకర్ స్పెషల్ పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. డాకు మహారాజ్ థియేట్రికల్ ట్రైలర్ యుఎస్ఏలో నేడు రాత్రి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషములకు రిలీజ్ కానుండగా, రేపు జనవరి ఐదో తేదీన ఉదయం ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషములకు ప్రీ రిలీజ్ ఈవెంట్లో విడుదలవుతుంది అంటూ మేకర్స్ వివరాలు వెల్లడించడం జరిగింది. ఇక ఈ యొక్క క్రేజీ అప్డేట్తో బాలయ్య ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతూ ఉన్నారు. ఇక ఇప్పటికే రిలీజ్ చేసిన సాంగ్స్, టీజర్, విజువల్స్ ఓవైపు కుర్రాళ్ళ గుండెల్లో, మరోవైపు సోషల్ మీడియాలో పరిగెడుతూ ఉన్నాయి. ఇక మరి ట్రైలర్ ఎలాంటి విధ్వంసం సృష్టిస్తుందో చూడాలి. ఇక సంక్రాంతి కానుకగా ఈ యొక్క ఏడాది జనవరి పన్నెండున ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది డాకు మహారాజ్ సినిమా. అయితే ఈ యొక్క సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య సంయుక్తంగా భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని నిర్మించడం జరుగుతుంది. ఇక ఇందులో బాలకృష్ణకు జోడీగా ప్రజ్ఞా జైస్వాల్, ఊర్వశి రౌతేలా హీరోయిన్లుగా నటిస్తూ ఉన్నారు. బాబీ డియోల్, చాందిని చౌదరి కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ యొక్క మూవీ నుంచి ట్రైలర్ అప్డేట్ రావడంతో ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా ఈ యొక్క ట్రైలర్ ఎలా ఉండబోతుందా అంటూ ఇప్పటి నుంచే అంచనాలు వేసుకుంటూ ఉన్నారు. అయితే రేపు ఉదయం ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషంలకు ఈ యొక్క ట్రైలర్ను విడుదల చేయబోతున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటిస్తూ తమ ట్విట్టర్ వేదికగా ఓ అదిరిపోయే పోస్టర్ను కూడా పంచుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉంది. అయితే ఇటు నందమూరి అభిమానులు యొక్క ట్రైలర్ ఎప్పుడు వస్తుందా, ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందా అని, అలాగే ట్రైలర్లో బాలయ్య యాక్షన్ అలాగే డైలాగ్స్ ఏ విధంగా ఉండబోతున్నాయని ఇప్పటి నుంచే కామెంట్ల రూపంలో తెలియజేస్తూ ఉన్నారు.